ప్రేమ పూర్ణుడా, ప్రాణనాథుడా, నీ ఆలోచనలు ఘనమైనవి, నీ తలంపులు శాశ్వతమైనవి. ప్రేమ పూర్ణుడా.
స్తుతి స్తోత్రం చెల్లింతుము. సీయోను మార్గములో
పలు శోధనలు రాగా,
సీయోను మార్గములో
పలు శోధనలు రాగా,
సాతాన్ని జయించుటకు విశ్వాసమునిచ్చితివి.
నా జీవిత కాలమంతా
యేసునితో
వస్తా ఉన్నది. మరి ఆ సువర్తమానాన్ని దూత చెబితేనే అంతగా ఉంటే, మరి మనము చెప్తే ఎలా ఉంటుందో, పరలోకంలో ఎంత ఆనందం ఉంటుందో. అందుకే ఒక ఆత్మ రక్షింపబడితే పరలోకంలో నిత్యము సంతోషం ఉంటుందంట. మన ఆ ఒక్క ఆత్మ రక్షణలోకి రావడానికి సువర్తమానము ప్రకటించడానికి మనము వెళ్ళవలసిన
ఉత్త గుడ్లు అయితే తింటారు.
ఏంది నాన్న? ఏమో ఏంది చెప్పు, చెప్పు నాన్న నాకు. వాళ్ళతోట మాట్లాడు మళ్ళా. ఆడ ఎవరు ఉండారు చూడు సెల్లో, మాట్లాడు. నీ లెక్కనే ఉండారు కదా, నీ లెక్క నా లెక్కనే.
ప్రాణనాథుడా.
నీవు నన్ను కలుగజేసిన విధమును చూడగా భయమును ఆశ్చర్యమును పుట్టుచున్నవి. నీవు నన్ను కలుగజేసిన విధమును చూడగా భయమును ఆశ్చర్యమును పుట్టుచున్నవి. నా ఎముకలన్నీయు నా అంతరేంద్రియములన్నీయు, నా ఎముకలన్నీయు నా అంతరేంద్రియములన్నీయు నీ చేతి పనిని ప్రచురపరచుచున్నవే. నీ ఆలోచనలు ఘనమైనవి, నీ తలంపులు శాశ్వతమైనవి. నీ ఆలోచనలు ఘనమైనవి, నీ తలంపులు శాశ్వతమైనవి. ప్రేమ పూర్ణుడా ప్రాణానా.